నమస్కారం, ఆర్సీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట నిరుపేదలు ఖాళీగా ఉన్న రెండు పడక గదులు తాళాలు పగలగొట్టి వాటిలో తమ నివాసాలుగా ఏర్పాటు చేసుకున్నారు. రామాయంపేట శివారులో గత టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో మూడు వందల రెండు పడక గదుల నిర్మాణం పూర్తి కాగా వాటిలో రెండు వందల నలభై మంది లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఇంకా అరవై రెండు పడక గదుల ఇల్లు ఖాళీగా రామాయంపేటలోని నిరుపేదలు మిగిలిన రెండు పడకల గదులు తమకు కేటాయించాలని చాలా రోజుల నుండి అధికారులకు మొరపెట్టుకుంటున్నారు. చాలా రోజులుగా రెండు పడకల గదులు ఇవ్వమని అధికారులను వేడుకుంటున్నా ఇవ్వడం లేదని, అందుకే తామే తాళాలు పగలగొట్టి ఆక్రమించుకున్నామని అన్నారు. ఇప్పటికైనా అధికారులు నిరుపేదలమైన తమకు రెండు పడకల గదులు అధికారికంగా మంజూరు చేసి ఇవ్వాలని, అంతవరకు తాము ఇక్కడ నివాసం ఉంటామని, తమకు ఇల్లు జాగలు ఆస్తులు ఏమీ లేవని ఆవేదన వ్యక్తం చేశారు. నిజమైన అర్హులైన పేదవారమైన తమకు ప్రస్తుతం ఉన్న అరవై రెండు పడక గదుల గదులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు.
నిన్నేం చేస్తా?
ఏరి యాదన్న వీళ్ళంతా ఏడున్నారు?
ఏ ఆడ టీ టైం కాడ.
దుర్గం బస్తీ దుర్గం బస్తీకి వెళ్ళి మా శారదా మిల్ల కట్టాము. శారదా మిల్ల ఉంటా ఉంటా ఉన్నాగా ఇస్తా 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 అంటే ఇవ్వలేదు. దేవరాజు మా పేరు మీద వచ్చింది ఇల్లు, దేవరాజు ఇంకోరికి ఇచ్చిండు. ఇప్పుడు మా నాకు గుర్తు అయితే ఇక్కడ వచ్చి తాళం పగలగొట్టి నూక్కుంటున్నా. పుట్టించి ఇల్లు లేదు, ఇల్లు లేదు నాకు. కిరాయికి బతుకుతున్నా, కైకిలు కమ్మడి వేసుకుంటున్నా. అయ్యా నాకు నా పరిస్థితి ఇది. నా పిల్లలు చిన్న ఉన్నారు, పెద్దోళ్ళు కారు. అయ్యా ఇల్లు లేక ఇల్లు లేక ఇన్నేళ్ళ కూడా కిరాయి ఇల్లు కిరాయి అంటే రెక్కలుంటే మన బచ్చ బాధ వచ్చింది. పడిపోయినందుకు పడిపోయినా పడిపోతే మా భార్య తలిగి ఇన్ని కేసీఆర్ ఇచ్చిన గొర్రెలు ఉంటే గొర్రెలు ఉంటే అంతా అమ్ముకొని మంచి దిర్ర మంచి అయింది. ఇల్లు లేక తాళం పగలగొట్టి వచ్చి ఉన్నా ఇలా.
నమస్కారం పెడుతున్నా సార్. నలభై నలభై ఐదు ఏళ్ళు అవుతుంది ఇదే కిరాయికే ఉంటున్నాం మేము. రూమ్కు అప్లికేషన్ పెట్టిన ఊరికంగా ఏం చెప్పిండ్రు, ఇస్తామమ్మా ఇంకా నీ పేరు రాలేదు, ఇస్తామమ్మా ఇస్తామమ్మా అనుకుంటా అట్లనే ఆపేసిండ్రు. మళ్ళీ ఏం చెప్పారు తర్వాత, ఎంక్వైరీ చేశాక ఇస్తామమ్మా అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత ఊరకంగా మాకు రూమ్ ఇవ్వలేకపోయినరు, ఎంక్వైరీకి రాలేకపోయినరు. అంతలే మా ఆయన కాలు చేయి పడిపోయినాయి, కాలు చేయి పడిపోయినా నేను ఒక్కదాన్ని కూలి నాలు చేసుకొని నా భర్తను బతికించుకున్నా. మాకు తిండికే తిండి గురకంగా లేదు, లేదు మాకు జాగ గురక లేదు, ఏది లేదు మాకు. మాకు ఇల్లు కావాలి, దయచేసి మాకు ఇల్లు ఇస్తే చాలు, మాకు అదే చాలా సంతోషం. మేము ఇక్కడనే చచ్చిపోయినా ఇక్కడనే ఉంటాము, బతికినా చచ్చినా ఇక్కడనే ఉంటాము. మాకు ఆ చెరువు ఏమీ లేదు, ఇల్లు ఒక్కటి కావాలి.
పన్నెండు పదహారు సంవత్సరాలు అవుతుంది ఇటు వచ్చి. నాకు రూమ్ ఇస్తారని చెప్పారు కొండలరెడ్డి, ఇస్తానన్నారు. మళ్ళీ ఏమన్నారు తెలుసా, మీ పేరు రాలేదు, మీరు వేరే వేరే నేను వచ్చిర్రు ఇట్లా అంటారు సార్. మేము ఇస్తామని అన్నారు, ఇప్పుడేమో ఇయ్యలేరు సార్. మేము ఎవరికి పడ్డాలి, మాకు ఇస్తామన్నారు. ఓటే ఓటేసిన అన్ని వేసిన, నాకు ఇద్దరు బిడ్డలు, నేను ఇటే బతుకుతున్నా, నాకు ఇల్లు లేదు, నాకు పది రూపాయలు కూడా లేదు ఇంట్లో. నా భర్త కష్టం చేసి బతుకుతాం, లేకుంటే లేదు. గరీబ్ వాళ్ళు మాలాంటి వాళ్ళకి ఇయ్యాలి సార్. దయ కోరుకుంటున్నాం. ఇక రూమ్లు ఉన్నాం.
మీ పేరేం పేరు?
నా పేరు దేవి, గున్నప్ప దేవి.